యోగ సాధన అనేది అతి ముఖ్యమైనటువంటి అంశము. ఈ రోజుల లోపల రకరకాల పొల్యూషన్ గురించి చెప్తారు. ఫుడ్ పొల్యూషన్ అంటారు, వాతావరణ కలుషితం అంటారు. ఇవన్నిటికంటే అతి ముఖ్యమైన అంశం ఏంటంటే మనిషి మానసికంగా పొల్యూట్ అయిపోయాడు చాలా వరకు. దానివల్ల అనేక రకమైనటువంటి అనర్థాలతో తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. తత్కారణంగా విజయవంతంగా కాకుండా ఏదో కాలాన్ని గడిపినట్టుగా జీవితాన్ని గడిపేస్తున్నాడు. కానీ ఆ విధంగా కాకుండా ప్రతి నిమిషం కూడా సంతోషంగా విజయవంతంగా కొనసాగాలంటే యోగ సాధన అనేది అతి ముఖ్యమైన అంశము. రోజు లోపల కనీసం ఒక గంట కేటాయించినట్టయితే మిగతా 23 గంటలు మనిషి ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాడు. అందుకు సంబంధించినటువంటి యోగ సాధన ఏ విధంగా ఉండాలంటే శారీరకపరమైనటువంటి ఎక్సర్సైజ్, వ్యాయామ పద్ధతులు, ఆ తర్వాత ఆసనాలు, ఆ తర్వాత pranayam, ధ్యానము, ఈ 4 అంశాలు కలిస్తేనే కానీ యోగ సాధన కంప్లీట్ కాదు. యోగ సాధన అనేది కేవలం ఆసనాలు, కేవలం ధ్యానము, కేవలం pranayam కాదు. అన్ని రకాలైనటువంటి physical exercise, breathing exercise, mental exercise ఇవన్నీ కొనసాగితేనే మనిషి ఆరోగ్యంగా ఎదుగుతాడు, ఆధ్యాత్మికంగా ఎదుగుతాడు. సమాజం లోపల తనను ఆదర్శంగా తీసుకోవాలన్నటువంటి మనుషుల యొక్క సంఖ్య పెరుగుతుంది. ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించినట్టయితే, అప్పుడు అందరూ ఆదర్శవంతంగా ఉన్నట్టయితే మన సమాజమే ఆదర్శవంతంగా ఉంటుంది. తొందరలోనే మన దేశానికి కూడా ఒక మంచి రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే యోగ సాధన లోపల మన దేశంలో ఉన్నటువంటి అనుకూల పరిస్థితులు ఏ దేశంలో కూడా ఉండవు. ఉన్నప్పటికీ అందుకు సంబంధించినటువంటి అవగాహన భారతీయులకు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక భావన, యోగ సాధనా భావన అనేది ఎక్కడ కూడా మనకు ఇంత విజయవంతంగా, ఇంత అద్భుతంగా మనకు కనిపించదు. ఇక్కడ అందుకు సంబంధించినటువంటి వాతావరణం బాగా అనుకూలంగా ఉంది. మేము మాత్రం యోగా గురు శ్రీ రామ్దేవ్ బాబాజీ విధానాలను అనుభవిస్తూ పతంజలి యోగ విధాన సాధననే మేము కొనసాగిస్తున్నాం. దీనివల్ల అనేక రకాలైనటువంటి లాభాలు చేకూరుతాయి, ఆరోగ్యవంతమవుతుంది మనిషి. కాబట్టి ప్రతి వ్యక్తికి యోగ సాధన అనేది అతి ముఖ్యమైన అంశంగా గుర్తించాలి. అది గుర్తించిన నాడు సమాజం అనేది పూర్తిగా అభివృద్ధి స్థాయిలో ఉండడమే కాకుండా ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించే స్థాయికి ఎదుగుతుంది సమాజము.
నాకు ఇంతకుముందు సైనస్ ప్రాబ్లం ఉండే, ఇంకా బాగా జలుబు చేసేది, ఇంకా ఎప్పుడు ముక్కు కారుతూ ఉండేది. అది మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడైతే చాలా యాక్టివ్గా ఉంటున్నాను.
హాయ్, నా పేరు ఉమాదేవి. నేను 2 మంత్స్ నుంచి వస్తున్న యోగాకి. యోగా చేస్తున్నప్పటి నుంచి బాడీ చాలా ఫిట్గా అనిపిస్తుంది, చాలా లైట్గా కూడా.
నా పేరు విజయలక్ష్మి అండి. నేను కూడా 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఒక 10 మంది ఫ్రెండ్స్ అందరము జమై యోగా గురించి తెలుసుకొని అది చేయాలి అని అందరం కలిసి చేస్తున్నాము. నాకు కాలు హీల్ ప్రాబ్లం చాలా ఉండే, అది చాలా తగ్గింది. అసలు నడుము నొప్పి అవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గాయి, బాగుంది. సాధ్యమైనంత వరకు అందరూ యోగా చేయడానికి ప్రయత్నించండి, బాగుంటుంది.
బాడీ యాక్టివ్గా ఉంటుంది, వెయిట్ లాస్ కూడా అవ్వను.
క్లాసెస్ రాబట్టి 3 వీక్స్ అవుతుందండి. ముందు బాడీ అంతా స్టక్ అయినట్టుండి డైలీ యాక్టివిటీస్ కూడా సరిగ్గా చేసుకోలేకపోయేదాన్ని. ఇప్పుడు ఫ్రీగా నడుస్తున్నాను, నా పనులు నేను తేలికగా చేసుకుంటున్నాను. బ్రీతింగ్ కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటున్నా. I'm very very happy for coming to yoga classes.
Studying 8th class.
నేను 1 మంత్ అవుతుంది యోగా క్లాస్కి వచ్చి. చాలా రిలీఫ్గా ఉంది, యాక్టివ్గా ఉంటున్నా. ఏదైనా మనసు పెట్టి చదవగలుగుతున్నాను. Thank you.
నాకు యోగా అంటే ఫస్ట్ తెలియదు, తర్వాత వచ్చినాక తెలిసింది ఎక్కువ.
నా పేరు పద్మజ. నేను 6-7 రెగ్యులర్గా చేస్తున్నాను. 6-7 ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేస్తున్నాను. నాకు నిద్రలేమి ఎక్కువ, సో అది కంట్రోల్ అయింది.
I joined yoga 3 months ago. Like ముందు నాకు ఫుల్ ఇరిటేషన్ వస్తుండే, లైక్ చిన్న చిన్న పని కూడా ఏం చేయాలనిపించేది కాదు. అండ్ ఆల్సో లేట్గా లేస్తుండే. Now I feel better. ఇంకా నేను నా పనులు నేను చేసుకోవడం, తొందరగా లేవడం.
yoga classes వస్తున్నాను. డే అంతా యాక్టివ్గా ఉంటుంది, బాడీ ఫిజికల్గా బాగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు సోమసాన్ అశోక్. నేను రాబట్టి 1 ఇయర్ అవుతుంది. మన హెల్త్ ఇష్యూ కూడా మంచిగా ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్నాయి. ప్లస్ ఆరోగ్యంగా బాగున్న, వెయిట్ లాస్ కూడా ఉంది.
My name is Balaji. నేను కీసర్ నుంచి వస్తున్నాను, డైలీ 10 కిలోమీటర్స్ నుంచి. నాకు ఇక్కడ రావడం వల్ల చాలా యాక్టివ్స్, ప్రతి ఒక్క పని చేయగలుగుతాను. చాలా బ్రీతింగ్ ప్రాబ్లం ఉండే, కొంచెం 2 మంత్ వరకు కొంచెం అంటే మ్యాక్సిమం అయితే ఫుల్ కవర్ కాలేదు, కానీ చాలా రిలీఫ్ ఉంది. నేను కంటిన్యూ చేస్తాను. ఇది ఆరోగ్యం పట్ల చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల యోగా సాధన చేయాలని కోరుకుంటున్నాను.
నేను రాబట్టి 9 మంత్స్ అవుతుంది. నాకు మోకాళ్ళ నొప్పి బాగా వచ్చేది. నాకు మోకాళ్ళ నొప్పి తగ్గిపోయింది. యాక్టివ్గా ఉన్నాను, మంచిగా ఉంది నా బాడీ యాక్టివ్.
నేను 2 మంత్స్ ముందే స్టార్ట్ చేసిన యోగా. నాకు కొంచెం ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా బాడీ కొంచెం యాక్టివ్ అనిపిస్తుంది.
నా పేరు వాణి అండి. నేను ఒక 25 ఇయర్స్ బ్యాక్ కూడా చేశాను ఇది యోగా. అక్కడ అప్పుడు ఒక 1 ఇయర్ చేశాను. చాలా బాగా అయింది. బ్యాక్ పెయిన్ చాలా వచ్చేది, చాలా తగ్గిపోయింది. దాని తర్వాత గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు 2-4 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతుంది చేయబట్టి. చాలా బాగుంటుంది. చేయాలి, కంపల్సరీ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా అది మాత్రం మానుకోవద్దని డిసైడ్ అయినాను.
నా పేరు హరిత. యోగా అంటే ఇష్టము. ప్రతి ఒక్కరికి యోగా అవసరమా అంటే అవసరమే, కంపల్సరీ, జెంట్స్ కానీ లేడీస్ కానీ.
హాయ్ అండి, నా పేరు సుధా. నేను కూడా 4 సంవత్సరాల నుంచి యోగా చేస్తున్నాను. యోగా చేయకముందు, యోగా చేసిన తర్వాత బాడీలో చాలా అంటే చాలా చేంజెస్ వచ్చాయి. చాలా లైట్గా, అసలు చాలా యాక్టివ్గా ఉంటుంది బాడీ. నేను చాలామందికి ఊరికే చెప్తుంటాను, యోగా చెయ్యండి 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 అని. ప్రతి ఒక్కరూ యోగా చేయాలి, జీవితంలో అదొక భాగం అవ్వాలి. ప్రతి ఒక్కరూ యోగా మీద శ్రద్ధ పెట్టాలి. మార్పు రావాలి అందరిలో అని నా కోరిక. Thank you.
My name is Nazeer. నాకు చాలా సంవత్సరాల క్రితం నుంచే నాకు యోగా పరిచయం ఉంది. వాస్తవంగా మనము యోగా చేయటం వల్ల మనం ఎంతో హ్యాపీగా ఉండొచ్చు. మన సంసార జీవితం చాలా సంతోషంగా గడపచ్చు.
ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం చాలా రకాలైనటువంటి ఒత్తిడిలో ఉంటాము. ఆ ఒత్తిడి నుంచి రిలీఫ్ చేయడానికి యోగా చాలా సహకరిస్తుంది. అలాగే మనము ఆ భగవంతుని వైపు కూడా చాలా దగ్గరగా వెళ్ళినట్టు అవుతుంది యోగా చేసినందువల్ల. సో ఇటు మనము సంసారం హ్యాపీగా చేసుకోవచ్చు, అలాగే ఆధ్యాత్మికంగా కూడా మనం అద్భుతంగా మరి ఫలితాల్ని సాధించవచ్చు.
ఈ యోగా సాధన మా చక్రిపురం కాలనీలో ఎక్కడ కూడా సెంటర్ లేదు. మరి మా దగ్గర యోగా సెంటర్ పెట్టాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తే గత సంవత్సరం క్రితం ఇదే మార్చి నెలలో 31వ తారీఖు నాడు ఇక్కడ యోగా సెంటర్ ప్రారంభించడం జరిగింది, అదే నా గృహంలో. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక సంవత్సరం అవుతుంది. సాధకులు స్టార్టింగ్ నుంచి ఒక 16 మంది సంఖ్యలో ఉండే ఈరోజు మా యోగా సాధనలు 2 సెంటర్లు అయినాయి. 2 సెంటర్లు కూడా దిగ్విజయంగా ఒక 30-35 మంది సాధకులు వచ్చి ఈరోజు సాధన చేయగలుగుతున్నారు. ఈరోజు మా కాలనీలో సుమారు 600 పైన చిలుకు ఇండ్లు ఉన్నప్పటికీ కూడా ఇంకా పెద్ద మొత్తంలో కూడా వచ్చి సాధన చేసి సాధన వల్ల ఉపయోగాలు ఉన్నాయి చాలా ఆరోగ్య సమస్యలు. ఒకటి ఏంటంటే ఈ యోగా సాధన వల్ల 4 అంశాలు ఉంటాయండి. ఒకటి ఆర్థికంగా బలపడే ఛాయిస్ ఉంటుంది, శారీరకంగా కూడా బలపడే ఛాయిస్ ఉంటుంది, ఆరోగ్యంగా కూడా బాగానే ఉంటుంది, మానసికంగా కూడా మెయిన్ కావాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి స్ట్రెస్ తోడుకు గురైన ఇబ్బందులు ఉంటున్నాయి కాబట్టి స్ట్రెస్ పోవాలంటే మానసికంగా ఫ్రీ ఉండాలని చెప్పాలంటే ఈ యోగా సాధన వల్లనే సాధ్యమవుతుంది. నాకు అంతకుముందు చాలా ప్రాబ్లమ్స్ ఉండే, నా బాడీలో విపరీతమైన బ్యాక్ పెయిన్ ఉండేది, విపరీతమైన మోకాళ్ళ నొప్పి ఉండేది, నా స్టమక్ కూడా దాదాపు 36 ఇంచులు ఉండేది, దాదాపు 4 ఇంచుల స్టమక్ తగ్గింది. వెయిట్ కూడా లాస్ అయినా నేను 72 కిలోల వెయిట్ ఉన్నోని ఇప్పుడు 66 కిలోలకు వచ్చిన 6 కిలోలు తగ్గించుకోగలిగినాను. మానసికంగా నేను చిన్నదానికి కూడా పెద్ద కోపంగా మాట్లాడేవాడిని, అట్లాంటిది ఇప్పుడు స్మైల్గా మాట్లాడే శక్తి ఈ యోగా సాధన 1 year సాధన వల్ల సాధ్యమైనది.